జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
కేటీఆర్ జై కేటీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై కేసీఆర్, జై కేసీఆర్, జై టీఆర్ఎస్.
కేసీఆర్ గారి ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్నాడో అప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఆత్మాహుతి చేసుకున్నటువంటి విద్యార్థులను చూసి చలించి అప్పుడు ఈ కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నాడు అప్పటి హోంమంత్రి చిదంబరం గారి ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది పార్లమెంట్లో. ఆ రోజు సిరిసిల్లాలో విజయయాత్రలో సినీ నటి ఆమె పేరు ఏంది, విజయశాంతి గారు ఇక్కడ విజయోత్సవ సభలో పాల్గొనడం జరిగింది. సిరిసిల్ల మొత్తం కూడా టాప్ లైన్ జీపులో తిరిగి మరి ఆ డిసెంబరు తొమ్మిది నాడు విజయోత్సవాలు చేసుకున్నారు. కానీ కుట్రలు కుతంత్రాలతోటి ఆంధ్ర వాళ్ళ మాటలిని వెంటనే ఈ డిసెంబర్ తొమ్మిది నాటి మాట వాపసు చేసుకోవడం ద్వారా మళ్ళీ చాలా ఇబ్బందులకు గురై మళ్ళీ తిరిగి పోరాటాలు శ్రీకృష్ణ కమిటీలు వేయడం ద్వారా పాదయాత్ర చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చడానికి నిజంగా కాంగ్రెస్ వాళ్లకు మనసులో లేనందున చాలా ఇబ్బందులు పెట్టడం వల్ల మరి ఆ డిసెంబర్ తొమ్మిది నాడు దాన్ని మనము ఆ రోజు తెలంగాణ వ్యతిరేక దినంగా పాటిస్తూ అనేక నిరసనలు చేయడం జరిగింది. తద్వారా జరిగినటువంటి విషయాలు మన ప్రజలందరికీ తెలుసు.
గౌరవనీయులు మన జిల్లా శాసనసభ్యులు కేటీ రామారావు అన్న ఆదేశాల ప్రకారము ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ తల్లికి పంచామృతాలతోటి అభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ ప్రజలు గౌరవపడే విధానంగా మన తెలంగాణ ముఖ్యమ మన తొలి ముఖ్యమంత్రి వర్యులు మరి ఒక కిరీటంతో ఆభరణతోటి ఒక అమ్మవారి రూపంగా మరి ఒక చేతిలో బతుకమ్మ, ఒక చేతిలో కంకితోటి మరి కళ్ళు కవులు కళాకారులు అందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని తెలంగాణ తల్లిని పెడితే మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము నిన్నటి రోజున మరి అంత మంచి తల్లిని మరి ఒక కాంగ్రెస్ తల్లిని పెట్టినట్టు మరి సచివాలయంలో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే మీరు ఇట్లాంటి మీరు మీ సచివాలయంలో మీ కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు కావచ్చు, కానీ యావత్ తెలంగాణ రాష్ట్రంలో పల్లె పల్లెల్లో కూడా తెలంగాణ తల్లి విగ్రహము మరి ఒక అమ్మవారి రూపంలో మరి అలే అదే పూర్తిగా ఉన్నది. కాబట్టి మరి మీరు ఇట్లాంటి ఎన్ని చేసినా కూడా మరి రాబోయే రోజులల్లా మరి మళ్ళా మన బీఆర్ఎస్ ప్రభుత్వమే మరి ముందుకొచ్చి కూడా మీరు ఎలా ఒక హస్తము గుర్తు చేతు పెట్టి మరి బతుకమ్మ తీసేసి పెట్టిరు. మరి అది మరి రాబోయే కాలంలో మరి ప్రజలు కూడా అందరూ దానికి బుద్ధి చెప్తారని మన తెలంగాణ ఆడపడుచులు కూడా అందరూ మరి బుద్ధి చెప్పి మరి మళ్ళా మీరు ఏదైతే మన తెలంగాణ తల్లిని తీసిర్రో అదే ప్లేస్లో కూడా ఇప్పుడు మన తెలంగాణ తల్లిని మరి మళ్ళా మన మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పెట్టుకున్న తల్లిని మరి మళ్ళా మేమందరము తెలంగాణ ప్రజలందరూ కలిసి కూడా మళ్ళా పెట్టుకుంటామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ, మా గౌరవ కౌన్సిలర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, కేసీఆర్ గారి రాష్ట్ర సాధనలో ఆయన పోషించిన పాత్ర, ఆనాడు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించిన విషయం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. దాన్ని ఇవాళ తుడిచివేయే ప్రయత్నం తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారి ఆనువాలు లేకుండా చేస్తానైతే ఏవైతే ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడో దాంట్లో భాగంగానే ఇవాళ నిన్న తెలంగాణ తల్లి కొత్త విగ్రహం రూపు మార్చి ఆవిష్కరించిన విషయం ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలి. తెలంగాణ తల్లి రెండు వేల ఏడులో ఉద్యమ సమయంలో యావత్ సమాజాన్ని ఏకం చేస్తానికి ఆనాటి మేధావులందరూ కూడా, రచయితలు, కవులు, కళాకారులు, శిల్పులు అందరు కలిసి రూపొందించిన ఈ తల్లి తెలంగాణ తల్లి రెండు వేల ఏడులో చేయడం జరిగింది. ఈ తెలంగాణ ఉద్యమానికి ప్రతీక, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సాధించిన విజయాలకు తెలంగాణ తల్లి ప్రతీక తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ముఖము మార్చినంత మాత్రాన, విగ్రహం రంగు మార్చినంత మాత్రాన ప్రజలు ఏది మర్చిపోరు. ఒకటే చెప్తా ఉన్నారు, ఇవాళ రోజు ఈయన చేస్తున్న, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు ఏంది? సంవత్సరం కాలయాపన చేసి ఒక్కటంటే ఒక్క పని, ఒక్కటంటే ఒక్క చిన్న పని కూడా చేయక ప్రజల ఆలోచనలను డైవర్ట్ చేసే ఒక ప్రయత్నం తప్ప ఇంకోటి కాదనే మాట మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. నంబర్ ప్లేట్లు మార్చిండు, టీఎస్ను టీజీ చేసి ఇవాళ ఇంకో ఏదైతే తెలంగాణ చిహ్నాన్నే మార్చే ప్రయత్నం చేసిండు. ఇవాళ విగ్రహంలో రూపాన్ని, తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి దానికి ఏదో మాటలు చెప్తా ఉన్నాడు. తెలంగాణ తల్లి రూపం మార్చినంత మాత్రాన ఇలా తెలంగాణ అస్తిత్వం కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో ఈ విగ్రహం గురించి ఆనాడు ఆలోచన చేసిండ్రు. ఇది ఎక్కడ పోయేది కాదు. ఆయన ఒక్క సెక్రటేరియట్ ముంగట పెట్టుకున్నంత మాత్రాన ఏం పోయేది లేదు. గ్రామ గ్రామాన అన్ని మండల కేంద్రాల్లో, అన్ని గ్రామాల్లో వేలాది సంఖ్యలో ఈ విగ్రహాలు ఉన్నాయి. ఇది తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ సమాజానికి ప్రతి నిత్యం ప్రతిరోజు దర్శనమిచ్చే ఈ తెలంగాణ తల్లి ఎప్పటికీ కూడా ఉంటుంది. నిన్న కేసీఆర్ గారు, కేటీ రామారావు గారు కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. తెలంగాణ తల్లి, వాళ్ళు ప్రతిష్ఠించిన తెలంగాణ తల్లిని కానీ, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కానీ, ఎక్కడైతే తెలంగాణ తల్లి ఉండాల్సిన చోటు ఏదైతే ఉన్నదో ఆడ రాజీవ్ గాంధీని పెట్టిన స్థలాన్ని మనము ఆ ముందు చూసినాం. ఈ రెండింటిని కూడా గౌరవప్రదంగా అవి ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరుస్తా అని అధ్యక్షుడు కేటీ రామారావు గారు, మా మా ఏదైతే కార్యనిర్వహణ అధ్యక్షులు కేటీ రామారావు గారు ఆల్రెడీ ప్రకటన చేయడం జరిగింది. ఇది త్వరలో తిరిగి మళ్ళా అధికారంలోకి రావడం ఖాయం. వచ్చే వచ్చే నాలుగు సంవత్సరాల తర్వాత తిరిగి అధికారంలో వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. ఎవరి ఆనవాలు ఎవరు చూడరు. ఒక్కనాడు కూడా ఆయన ఉపన్యాసం నిన్న వింటే నిజంగా కూడా నవ్వొచ్చింది. ఏ ఒక్కనాడు ఏ ఒక్కనాడు కూడా జై తెలంగాణ అనే వ్యక్తి తెలంగాణ కోసం అసలు ఆలోచన చేయని వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుల మీదకి తుపాకీ పట్టుకొని ఉరికి వచ్చిన వ్యక్తి, కాళ్ళు అడుగుల మడుగులు వేసుకుంటూ కాళ్ళు ఒత్తిన వ్యక్తి నిన్న మాట్లాడుతుంటే ఆంధ్ర వాళ్ళు తెలంగాణను ధ్వంసం చేసిండని నిన్న చెప్తున్నాడు. వాళ్ళతోనే ఉండి తెలంగాణ రావద్దని ప్రయత్నం చేసిన వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి తెలంగాణలో ఎవరన్నా ఉన్నారంటే, తెలంగాణ ద్రోహి ఎవరన్నా ఉన్నారంటే కే ఆయన మన రేవంత్ రెడ్డి తప్ప ఇంకోడు కాదనేది మనకు తెలుసు. అటువంటి వ్యక్తి ఇవాళ మొత్తం ఉల్టా తిరిగి ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిన విషయం మొత్తం ఆయన భుజాల మీద వేసుకొని ఆయనే తెలంగాణ సాధించినట్టు ముచ్చట చెప్తా ఉన్నాడు, అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ప్రతిసారి అబద్ధాలు నడువ ఎన్నికల్లో కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజలను బోల్తా కొట్టించి అధికారంలోకి వచ్చినావు అంతవరకే. ఈ ఏడాది కాలం మొత్తం కూడా గదే తిట్ల పురాణం, గదే తిట్ల దండకంతోనే నువ్వు రా రాజ్యం వెళ్తున్నావు తప్ప ఒక చిన్న పని చేయలే. ప్రజల గురించి ఆలోచన. ఈ టైం ఈ విగ్రహాలను రూపులు మార్చేంత, ఈ ఇది చిహ్నాలు మార్చే సమయాన్ని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రజానీకానికి ఏం కార్యక్రమాలు చేయాలో ఆలోచన చేయాలి. అధికారం వచ్చింది, ప్రజలు అధికారం ఇచ్చింది, అవకాశం ఇస్తే తెలంగాణను ఇవాళ సస్యశ్యామలం చేసి భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా, నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు. ఇవాళ తెలంగాణ సిరులతో విరాజిల్లుతున్న తెలంగాణను ఒక గరీబు తెలంగాణగా, పూర్తిగా అసలు తినటానికి తిండి లేని తెలంగాణగా చూపెడితే వచ్చేది నీకు ఏమని ఏమొచ్చేది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. భారతదేశంలోనే అత్యంత ఇవాళ మంచి రాష్ట్రం, ధనిక రాష్ట్రం, మంచిగా ప్రోగ్రెసివ్ రాష్ట్రం ఏదైతే ఉన్నది అంటే అది తెలంగాణ అనేది అన్ని మన రికార్డ్స్లో కానీ అన్ని స్టాటిస్టిక్స్లో కానీ మనం ప్రతి నిత్యం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. దీని గురించి దీన్ని ముందుకు ఎట్లా ఏ రకంగా తీసుకుపోవాలి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. నీ పురుష బుద్ధి, నీవు వ్యక్తి ఎంత ఎంత ఉన్నావో నీ బుద్ధి కూడా అంతే ఉన్నది. నీ ఆలోచన విధానమే పూర్తిగా తెలంగాణ అభివృద్ధికి అభివృద్ధి నిరోధకునిగా ఇవాళ కనప కనపడతా ఉన్నది. ఈ మార్పు, ఈ నీ వైఖరి మార్చి తెలంగాణ అభివృద్ధి గురించి ఆలోచించు తప్ప ఇటువంటి చిల్లర వేషాలు, ఇటువంటి పనికిరాని ఏవైతే ఆలోచనలు నువ్వు చేస్తా ఉన్నావో ఇవన్నిటి కూడా నీకు నీకు ఫస్ట్ చెప్పి అవకాశం ఇచ్చిండ్రు. నాలుగేళ్ళు మంచిగా పాలన చేసి తెలంగాణ అభివృద్ధి గురించి ఆలోచించమని గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను హితవు పలుకుతాను. జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.